మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఏపీపీఎస్సి గ్రూప్ వన్కి సంబంధించిన హాల్ టికెట్లను విడుదల చేస్తున్నట్లు వెబ్ నోట్ ఒకటి విడుదల చేయడం జరిగింది. ఆ వెబ్ నోట్ గురించి మీకు హాల్ టికెట్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది, అందులో వెబ్ నోట్లో ఏమేమి ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయనేది మీకు తెలియజేస్తాను. అయితే కొత్తగా మన ఛానల్ ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే ఒక విజ్ఞప్తి, మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్ నోటిఫికేషన్ వాట్సప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని అందుకోండి. అయితే మనకి ఇది గ్రూపు వన్కి సంబంధించిన మెయిన్ ఎగ్జామినేషన్స్ సంబంధించిన షెడ్యూలు మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఏడు పేపర్స్ అలాగే జరుగుతుంది అని ఇక్కడ మనకి వెబ్నోట్లో తెలియజేయటం జరిగింది. హాల్ టికెట్లు మీరు ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏపీపీఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నవి అని ఇందులో తెలియజేయటం జరిగింది. అభ్యర్థులు మీరు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోమని క్లియర్గా ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఏ ఎక్కడ ఉన్నది ఏంటనేది వెన్యూ కూడా తెలుసుకోవటానికి ముందుగా ప్రయత్నం చేయండి. ఇన్ టైంలో ఎగ్జామినేషన్కి హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోమని క్లియర్గా ఏపీపీఎస్సి వారు ఇందులో తెలియజేయటం జరిగింది. అలాగే పీబీడబ్ల్యూడి పిహెచ్డి క్యాండిడేట్స్ ఎవరైతే ఆప్షన్ తీసుకున్నారో వారి యొక్క స్క్రైబ్ వారి యొక్క వివరాలు కూడా ముందుగా వారికి సంబంధించిన ఎవరిని ఈమెయిల్ ద్వారా కానీ ఐదు రోజుల ముందు ఎగ్జామినేషన్కి ఐదు రోజుల ముందు వారి యొక్క సమాచారం తెలియచేయాలని క్లియర్గా ఇందులో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మీరు గ్రూప్ వన్ మెయిన్కి సంబంధించిన హాల్ టికెట్లని డౌన్లోడ్ చేసుకోవటానికి మన జ్ఞానలోక వెబ్సైట్లో అందుబాటులోనే అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఏపీపీఎస్సి వెబ్సైట్లో కూడా అందుబాటులోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మిత్రులారా మన ఏపీపీఎస్సి వెబ్సైటు అడ్రస్ నేను ఇదే డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ hall tickets to post of group one services అని ఉంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక పేజీ ఇదిగో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఓటీపీఆర్ ఐడి నెంబర్ ఇవ్వండి. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. తర్వాత కింద ఇచ్చిన సెక్యూరిటీ కోడ్ ఉంది ఇక్కడ, ఆ సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతాయి. అందులో వివరాలు ఒకసారి మీకు కరెక్ట్గా ఉన్నాయా లేవా సరి చేసుకోండి. ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే లింక్ నేను కింద ఈ వీడియో డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. All the best, thank you.